Hi everyone, welcome back to Sowjanya channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మాగీ మసాలా. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు టమాటాలు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్కి సరిపడినంత ఉప్పును వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ కారంను వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఇలా మరుగుతున్న నీళ్ళలోకి మ్యాగీను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతోటి కలుపుకోవాలి. ఇవి దగ్గర పడేంత వరకు స్లోగా కలుపుతూనే ఉండాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత మ్యాగీ మసాలాను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి.
బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుని ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా చేసి పెడితే చాలా బాగా ఇష్టపడతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.